జరిగినటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశం మన నూజివీడు నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయినటువంటి పార్థసారథి గారి కుమారుడు పేరు
నితిన్ కృష్ణ. నితిన్ కృష్ణ.
ఆ?
నితిన్ కృష్ణ.
నితిన్ కృష్ణ గారి పేరుతో 45 ఎకరాలు పైగా భూమిని వారికి ఇక్కడ గ్యాస్ తయారు చేసేటువంటి ప్లాంటు నిర్మాణానికి కేటాయించినట్టుగా మంత్రివర్గంలో నిర్ణయం చేయడం జరిగింది. ఇది చాలా రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి భూమి, పక్కనే కొండలు ఉన్నాయి. దీనికి తోడు ఇంకొక 800 ఎకరాలు గడ్డి పెంచుకునే దానికోసం కేటాయించాల్సిందిగా కూడా మంత్రి గారు వారి కుటుంబ సభ్యులు అప్లికేషన్ పెట్టున్నారు. దాన్ని కూడా రేపో మాపో ఆమోదించేటువంటి అవకాశం ఉంది మంత్రివర్గం. ఇది చాలా విలువైనటువంటి భూమి. కేవలం మినిమం ఎంత లేదన్నా 50 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూమిని 5 లక్షల రూపాయలు ఎకరం చొప్పున మంత్రి గారికి కేటాయించడం జరిగింది. అలాగే 800 ఎకరాలు కూడా కౌలు చెల్లిస్తామనేటువంటి షరతు మీద 30 సంవత్సరాలు కౌలు నిమిత్తం వాళ్ళు కోరటం జరిగింది. దానికి ప్రభుత్వం స్పందన ఇంతవరకు ఇంకా రాలా, భవిష్యత్తులో రావచ్చు. కానీ ఇది చాలా అన్యాయం. ఎందుకంటే తోటపల్లి ఈ పరిసర గ్రామాల్లో ఇది చాలా మంచి ఫెర్టైల్ ల్యాండు. ఇది రెవెన్యూ బంజరు భూమిగా ఉంది. ఈ బంజరు భూమిగా ఉన్నటువంటి ఈ భూముల్లో కొంత భాగంలో గతంలో అసైన్మెంట్ పట్టాలు ఇచ్చారు కొంతమందికి. అలాగే ఈ భూముల్ని కొంతమంది ఇక్కడ పేద ప్రజలు గత కొంతకాలంగా బాగు చేసి సాగు చేసుకుని విత్తనాలు చల్లుకుని ఈ భూమిని వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం వీటన్నిటిని పరిగణలోకి తీసుకోకుండా మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి చెందినటువంటి వారి కుటుంబ సభ్యులకి ఈ రకంగా భూములు కట్టబెట్టడం అనేది సరైనటువంటిది కాదు. గత ప్రభుత్వం ఈ రకంగా భూములు పంపిణీ చేసింది, అక్రమంగా కార్పొరేట్ వర్గాలకు ఇచ్చేశారు, ఫ్యాక్టరీల పేరుతో వందల ఎకరాలు పందారం చేశారని చెప్పి విమర్శ చేసినటువంటి తెలుగుదేశం నాయకులు ఇవాళ మళ్ళీ తిరిగి వారు గత ప్రభుత్వం ఏ విధానాలు అయితే అనుసరించిందో అదే విధానాలని వీరు అనుసరించడం అనేది సరైనది కాదు.
అందుకే ఇవాళ గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ 10-11 సంవత్సరాల కాలంలో అసలు ఈ రాష్ట్రంలో అసైన్మెంట్ కమిటీలనే లేకుండా చేశారు. అంటే అరాకొరగా గ్రామాల్లో ఉన్నటువంటి బంజరు భూములు ఆక్రమించుకుని సాగు చేసుకునేటువంటి భూమి లేని పేద కుటుంబాలకు పట్టాలు ఇచ్చేటువంటి అసైన్మెంట్ కమిటీలని రాష్ట్రంలో లేకుండా చేసి పేదవాడికి భూమి పంపిణీ చేయకుండా వాటి స్థానంలో కార్పొరేట్ శక్తులకి, అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళకి, వాస్తవం అయితే అసలు ఈ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, అధికార పదవుల్లో ఉన్నారు కానీ ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలు కలిగేటువంటి చర్యలు ప్రభుత్వాలు తీసుకోకూడదు. కానీ దానికి విరుద్ధంగా ఇవాళ మంత్రి గారి కుమారుడు పేరుతోనే, భార్య పేరుతోనూ ఈ భూములు కేటాయించడం అనేది ఇది చట్టానికి చాలా విరుద్ధమైనటువంటిది. చట్టాన్ని ధిక్కరించి రాష్ట్ర మంత్రివర్గం ఈ రకమైనటువంటి భూ పందారం చేయటం అనేది సరైనటువంటి కాదు. ఇది రాజకీయ అవినీతి కిందకే వస్తుంది తప్ప మరొకటి కాదు. అందువల్ల ఇటువంటి రాజకీయ అవినీతికర చర్యల్ని కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇవాళ పరిపాలనలో భాగస్వామిగా ఉన్నటువంటి ఒక రాష్ట్ర మంత్రి గారి కుటుంబ సభ్యులకి వందల ఎకరాల భూముల్ని కట్టబెట్టేదానికి సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. తోటపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, పేద ప్రజల్ని, అనేక మంది భూమి లేని పేదలు ఈ గ్రామంలో ఉన్నారు వందల సంఖ్యలో. వారికి తలా ఒక కుంటో సెంటో భూమి ఇస్తే వాళ్ళు ఉపాధి అవకాశం, వాళ్ళు కష్టపడి పనిచేసేది ఈ భూమిని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తప్ప దీన్ని కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇక్కడ ప్రజల యొక్క సహకారంతో భవిష్యత్తులో మేము ఉద్యమాన్ని నిర్వహిస్తాం. మంత్రివర్గం తన నిర్ణయాన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పి సిపిఐ నియోజకవర్గ కమిటీ తరఫున ఈ రోజున ఇక్కడ నేను డిమాండ్ చేస్తున్నాను.
నిమ్మగడ్డ నరసింహ, భారత కమ్యూనిస్ట్ పార్టీ నూజివీడు నియోజకవర్గ సమితి కార్యదర్శి. ఈ తాజాగా జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో నూజివీడు శాసనసభ్యులు స్థానిక మంత్రి అయిన కొలుసు పార్థసారథి గారికి రాష్ట్ర ప్రభుత్వం 45 ఎకరాల 60 సెంట్ల భూమిని కేవలం ఎకరం 5 లక్షల రూపాయలకి దారాదత్తం చేయటం అనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది, ఖండిస్తూ ఉన్నది. అదేవిధంగా ఆ భూమికి ఆనుకుని ఉన్న మరో 800 ఎకరాల భూమిని 15,000కి లీజుకి ఇవ్వటం అనేది కూడా చాలా అన్యాయం. ఈ ప్రాంతంలో ఉన్న పేదలు అనేక సంవత్సరాలుగా గట్టు కొట్టుకొని సాగు చేసుకున్న పేదలకి పట్టాలేవని ఈ ప్రభుత్వం ఈ రోజున కేబినెట్ మంత్రి గారికి 845 ఎకరాలు దారాదత్తం చేయటం అంటే కాకులను కొట్టి గద్దలు గేయటం తప్ప మరొకటి కాదని చెప్పని సిపిఐగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా గత 10-15 ఏళ్ళుగా అసైన్మెంట్ కమిటీ లేకపోవడంతో కార్పొరేట్ కంపెనీలకు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకులకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వందల ఎకరాల భూమిని దారాదత్తం చేసే పని చాలా అన్యాయం అని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉన్నది. కాబట్టి రాష్ట్ర కేబినెట్ తీసుకున్న భూ పందారాలని వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్న పేదలందరికీ సాగు చేసుకుంటున్న చిన్న చిన్న పేద రైతులందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పని కూడా సిపిఐ కమిటీ తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అలాగే ఈ మంత్రి గారికి భూములు కేటాయిస్తే ఇందులో 500 మందికి ఉపాధి కలిగిస్తామని చెబుతున్నారు. అంటే గ్యాస్ తయారు చేయడానికి, బయోగ్యాస్ తయారు చేయడానికి అవసరమైనటువంటి గడ్డి పెంచి ఆ గడ్డి కట్టర్స్గా, కూలీలుగా పనిచేసేటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి చూపెడుతున్నారు. అది వాస్తవం కాదు. ఇందులో చాలా కొద్ది మందికి ఇంజనీరింగ్ వర్క్ చేసే వాళ్ళకి, ఆ గ్యాస్ ప్లాంట్లో పనిచేసేటువంటి 10-15 మందికి తప్ప.